ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కి స్వాగతం. ఈరోజు వార్తలు. గంభీరావుపేట మండల కేంద్రంలో వడ్ల కొనుగోలు కేంద్రాలను కాంగ్రెస్ పార్టీ మాజీ అధికార ప్రతినిధి మాజీ ఎమ్మెల్యే కటకం మృత్యుంజయ్ పరిశీలించారు. గంభీరావుపేట మండల కేంద్రంలో మాజీ ఎమ్మెల్యే మాజీ అధికార ప్రతినిధి కటకం మృత్యుంజయ్ మాట్లాడుతూ ప్రభుత్వం నిర్ణయించిన రేటుకే కొనుగోలు కేంద్రాలు రైస్ మిల్లు కొనుగోలు చేస్తారని, దళారులకు నమ్మి మోసపోకండి, దళారులు మళ్లీ రోడ్డు మీదకొచ్చి రైతులు నష్టం చేస్తున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. వర్షానికి తడిచిపోతాయంటూ రైతులకు మభ్యపెడుతూ మిమ్మల్ని నష్టపరిచే పరిస్థితి ఉందని వారు పేర్కొన్నారు. జిల్లా అధికారులతో మాట్లాడుతూ రైతుల నష్టాలు జరగకుండా చూడటమే రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం లక్ష్యమని వారన్నారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ అధ్యక్షులు హమీద్, నాయకులు గోపి, లక్ష్మీనారాయణ గౌడ్, రాజుగౌడ్, మల్యాల రాజ్వీర్, వెంకటి, ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.
చాలా సీరియస్గా ఉన్నది ఏంటంటే వడ్లు కొనుగోలు కేంద్రాల లోపల ఎటువంటి దళారీ వ్యవస్థ ఉన్నా కూడా, తర్వాత రైస్ మిల్లర్లు మోసం చేసినా, ఏ ప్రకారంగా రైతులకు నష్టం చేసినా కూడా క్షమించేది లేదు, వాళ్ళ మీద మేము క్రిమినల్ కేసులు పెడతామని ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఇవాళ రైతులందరికీ నేను ఇక్కడి నుంచి ఇప్పుడు గంభీరావుపేట సెంటర్ నుంచి మేము మాట్లాడుతున్నాము. ఇవాళ మా ఊర్లో ఏదో పోన్లే ఉండని, ఇవాళ మా ఊర్లో ఏదో పండుగ ఉన్నది కాబట్టి గరడసావ జరుగుతున్నది కనుక ఇవాళ బహుశా రైతులు వాళ్ళందరూ సెలవు తీసుకున్నారేమో. ఇప్పుడు నేను పరిశీలించిన ఏ వడ్ల రాశిలో కూడా ఇక్కడ కానీ ఇంకో జాగాలో కానీ ఈ సీజన్లో మండేటువంటి ఎండలలో బయటకు రావద్దని చెప్పే పరిస్థితి లోపల అందరి వడ్లలో కూడా మాయిశ్చర్ అనుకున్న దానికంటే తక్కువ మాయిశ్చర్ ఉంటున్నది. అసలు ఎంతైతే నార్మల్గా ఉండాలో అంతకంటే తక్కువ కూడా ఉంటున్నది. తర్వాత పొల్లు పర్సంటేజ్ పది పర్సెంట్ కంటే ఐదు పర్సెంట్ కంటే ఐదు నుంచి పది పర్సెంటేజ్ కంటే పొల్లు అసలు ఎక్కడ కూడా తాలు ఉండే పరిస్థితి లేదు. వడ్లు మా ఈ ప్రాంతంలో అయితే చాలా బాగున్నాయి. నేను రైతులందరికీ చేసే విజ్ఞప్తి ఒకటే, ఒకవేళ మీరు క్లీన్ చేసిన వడ్లయితే, ఎగవోసిన వడ్లైనట్టయితే నలభై కిలోల మీద ఆరు వందల గ్రాముల కంటే ఒక్క గింజ కూడా ఎక్కువ పెట్టద్దని చెప్పి నేను రిక్వె నేను మిమ్మల్ని అందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఇది ప్రభుత్వం యొక్క ఆదేశం, ఇది ఎవ్వరు దీన్ని వ్యతిరేకించినా కూడా వాళ్ళు శిక్షార్హులు. తర్వాత రెండవది, ఒకవేళ ఎగబోయకుండానే ఇస్తామని చెప్పి రైతులు మీరు మిల్లర్ కాంప్రమైజ్ అయితే ఒక కిలో ఎక్కువ పెట్టండి, అవసరమైతే ఆరు వందల గ్రాముల బదులు ఇంకో నాలుగు వందల గ్రాములు ఎక్కువ పెట్టి ఒక కిలో నలభై బదులు నలభై ఒకటి పెట్టుకోండి. అది మీకు వాళ్ళకు ఒక వంద గ్రాములు అటు ఇటు ఆ తేడాలు జరగాలి, కానీ అంతకంటే ఎక్కువైతే మాత్రం మళ్ళీ ఇది చీటింగు. కిలోకు నాలుగు, ఇప్పుడు రెండు వందల రెండు వందల కిలో సారీ రెండు కిలోలు లేదు మేము దించుకోమని చెప్పి రైస్ మిల్లర్లు చెప్తున్నారని ఇప్పుడు నాకు ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్పారు. ఇక్కడ ఐకేపీ ఆమె కూడా చెప్తుంది, తర్వాత ఇక్కడ రైతులు కూడా అదే చెప్తుంది. చాలా దారుణం. తర్వాత నేను నేను ఇప్పుడు జిల్లా అధికారులతో కూడా నేను మాట్లాడినా, ఈ ప్రభుత్వం లోపల అయితే క్లీన్ చేసిన బియ్యము, క్లీన్ క్లీన్ చేసిన వడ్లు ఒక కిలో చొప్పున ఒక బ్యాగ్, లేదంటే క్లీన్ చేసినవి ఉన్నట్టయితే ఒక కిలో కూడా కాదు, క్లీన్ చేసినవి ఉన్నట్టయితే ఆరు వందల గ్రాములు ఒక బ్యాగ్, నలభై కిలోల బ్యాగ్ ఆరు వందల గ్రాములు మాత్రమే పెట్టాలి.
ఆరు వందల గ్రాములు అదనంగా.
అది కూడా సంచి వెయిట్, అలా జీరో లాస్ ఒకటి. ఒకవేళ లేదంటే ఇంకో నాలుగు వందల, ఒకవేళ క్లీన్ కాలేదని అంటే కూడా ఒక నాలుగు వందల గ్రాములు ఐదు వందల గ్రాములు ఎక్కువ పెట్టాలి. కానీ అంతకంటే తీసుకుంటే మాత్రం ఎవ్వరు ఈ రకంగా తీసుకున్నా కూడా వాళ్ళు నేరం చేసినట్టు, వాళ్ళు తప్పు చేసినట్టు లెక్క. నేను రైతులకు నష్టపోకుండా అనవసరంగా ఇవాళ దళారులు మళ్ళీ కూడా రోడ్ల మీద వచ్చి మీ యొక్క వడ్లను ఏదో ఎంతకో కొంత కొంటామని చెప్పి వర్షాలను మేఘాలను లేకపోతే తడి నీడలు తడిసిపోతాయనో భయపెట్టి మిమ్మల్ని నష్టపరిచేటువంటి ప్రమాదం ఉన్నది. ఇవాళ వాతావరణ శాఖ చెప్తా ఉన్నారు, ఐదు రోజుల దాకా భయంకరమైనటువంటి ఎండలనే బయటకు మీరు పోవద్దనేటువంటి పరిస్థితుల్లో వర్షాలు వచ్చేటువంటి అవకాశం లేదు. కాబట్టి నష్టపోవద్దు. ఒకవేళ ఎవరైనా కూడా ఈ ప్రకారంగా అడిగితే వాళ్ళ మీద దయచేసి మీరు జిల్లా కలెక్టర్కు, జాయింట్ కలెక్టర్కు, డిఎస్ఓకు కంప్లైంట్ చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇది మొత్తం జిల్లాలు కాదు, ఇది రాష్ట్రం లోపల ఉన్నటువంటి పరిస్థితి. రేవంత్ రెడ్డి గారు అయితే ప్రత్యేకంగా దీని మీద ముఖ్యమంత్రిగా గతం లోపల జరిగినటువంటి దోపిడీ అంటే రైస్ మిల్లర్లు అప్పటి ఉన్నటువంటి నాయకత్వం వాటాలు వేసుకొని పంచుకున్నారు ఆ దోపిడీ లోపల. ఇవాళ అది జరగడానికి వీల్లేదు. ఒక గింజ కూడా ఎక్కువ వద్దు, నలభై కిలోలు ప్లస్ సంచి వెయిట్ ఆరు వందల గ్రాములు మాత్రమే పోవాలని చెప్పి ఇది గవర్నమెంట్ ప్రభుత్వ ఆదేశాలని, దీనికి వ్యతిరేకంగా లేదు. ఒకవేళ ఎవరైనా కాంప్రమైజ్ అయితే నేను చెప్పినట్టు ఇంకో నాలుగు ఐదు వందల గ్రాములు ఎక్కువ ఇచ్చుకోండి అంతే తప్ప కానీ అంతకంటే ఎక్కువ దయచేసి ఇచ్చి నష్టపోవద్దని చెప్తున్నా. అట్లాగే అడిగితే మీరు కంప్లైంట్ చేయమని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎవరైనా అధికారులు కావచ్చు, లేకపోతే సెంటర్లు కావచ్చు, కోఆపరేటివ్స్ కావచ్చు, ఐకేపీలు కావచ్చు, ఎవరు కూడా ఇవాళ ఇక్కడ చేసినటువంటి పనులకు ప్రభుత్వం బాధ్యత వహించేటువంటి విధంగా, ప్రభుత్వం లోపల ఈ ప్రకారం జరుగుతుందనేటువంటి విధంగా అసలు ఎవరు కూడా ప్రవర్తించద్దు. ఒకవేళ అవసరమైతే అధికారులకు చెప్పాలి తప్ప అంతకంటే తక్కువ కొనడానికి వీల్లేదని చెప్పి నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మనం.
తంగళ్లపల్లి మండలం తాడూరు గ్రామంలో కొన్ని రోజుల క్రితం ప్రమాదవశాత్తు కాలిపోయిన తాటి ఈత చెట్లను B R S working president Sircilla M L A K T R పరిశీలించారు. తంగళ్లపల్లి మండలం తాడూరు గ్రామంలో కొన్ని రోజుల క్రితం ప్రమాదవశాత్తు కాలిపోయిన తాటి ఈత చెట్లను ఎమ్మెల్యే కేటీఆర్ పరిశీలించారు. జరిగిన అగ్ని ప్రమాదంపై గౌడ కులస్తులను అడిగి తెలుసుకున్నారు. తమ కులస్తులను ఆదుకోవాలని కేటీఆర్ కు వినతి పత్రం ఇచ్చారు. అనంతరం గోపాలరావుపల్లి గ్రామంలో జరుగుతున్న ఎల్లమ్మ సిద్ధానికి హాజరయ్యారు. కేటీఆర్ తో పాటు ఎంపీపీ మానసరాజు, మండల బీఆర్ఎస్ అధ్యక్షుడు Rajanna, PACS vice chairman Ramanareddy, B R S నేత నవీన్ రావు తదితరులున్నారు.
ఓకే గ్రూప్లో
ముప్పై సంవత్సరాల నుంచి దీన్ని కొన్ని అక్కడ ఒకటి అక్కడ ఒకటి పూత కట్టినాయి సార్.
గొర్రెలు అయినాయి, కాలిపోయినాయి అన్ని గొర్రెలు.
సంవత్సరాల నుంచి పెంచుతున్నాం మనం. ఎన్ని చెట్లను? నాలుగు వందల దాకా ఉంటాయి. రెండు మూడు మూడు ఎకరాలు.
ఎంక్వైరీ చేశారు, ఎంక్వైరీ చేశారు. గవర్నమెంట్ ద్వారా పంపిస్తాము. మేమే ఇవ్వాలి కదా.
శ్రీ సీతారామచంద్రస్వామి కళ్యాణోత్సవంలో భాగంగా గంభీరావుపేట పురవీధుల్లో శ్రీ సీతారామచంద్రస్వామి గరుడ సేవపై ఊరేగుతూ భక్తులకు దర్శనమిచ్చారు. గంభీరావుపేట మండల కేంద్రంలో శ్రీ సీతారామచంద్రస్వామి గరుడ సేవపై ఊరేగుతూ భక్తులకు దర్శనమిచ్చారు. మహిళలు భారీగా తరలివచ్చి మంగళహారతులతో స్వామివారిని ఆహ్వానించారు. గరుడ సేవ ఊరేగింపు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో నీటి సౌకర్యాన్ని అయితే రమేష్, కాంగ్రెస్ మండల అధ్యక్షులు హమీద్ భక్తులకు అందించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే కటకం మృత్యుంజయం దర్శించుకున్నారు.
గోవిందా! ఆపండి ఆపండి, మంగళారతులు ఉన్నాయి, ఆపండి. వెయ్యి పదకొండు రూపాయలు కట్నంగా సమర్పించుకున్నారు. వారికి వారి ఎరవ కట్న కానుకలు సమర్పించుకున్న భక్తులు గరుడ సేవ వద్ద వచ్చి వారి పేర్లు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. వారు స్వామివారికి నూట గరుడ సేవ దగ్గర నుంచి తీసుకెళ్లవలసిందిగా కోరుచున్నాం. దూరంగా ఉండండి బైకులు.
రోడ్డు పైకి విచ్చేసింది కాబట్టి బైకులు బైకులు దూరంగా ఉంచండి కొంచెం. మూర్తి యాభై ఒక్క రూపాయలు కట్నంగా సమర్పించుకున్నారు. వారికి వారి కుటుంబానికి ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాను.
స్వామివారికి కట్టగా సమర్పించిన భక్తులు స్వామివారి గరుడ
కోరుతున్నాము.
ఆరోగ్యము ఐశ్వర్యాలు ప్రసాదించాలని కోరుకుంటాము.
మేకర్తి మల్లేశం సార్ గారు స్వామివారికి రెండు వందల పదహారు రూపాయలు కట్నంగా సమర్పించుకున్నారు. వారికి వారి
పట్నం రమేష్ కామారెడ్డి వాస్తవులు స్వామివారికి యాభై ఒక్క రూపాయలు కట్టంగా సమర్పించారు. వారికి వారి కుటుంబానికి స్వామివారి ఆశీస్సులు.
రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. శ్రీరామ రామ రఘునందన రామ రామ, శ్రీరామ రామ భరతాగ్రజ రామ రామ, శ్రీరామ రామ.
స్వామివారికి ఇరవై ఒక్క రూపాయలు కట్టంగా సమర్పించారు. వారికి వారి కుటుంబానికి స్వామివారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని. లింగంపల్లి శ్రీనివాస్ గౌడ్ గారు బంగా సాయి కిరణ్ గారు స్వామివారికి యాభై రూపాయలు కట్టంగా సమర్పించారు. వారికి వారి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము. ఏకల చిన్నారామ గారు వారికి వారి కుటుంబానికి స్వామివారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. స్వామివారికి ఐదు వందల ఒక రూపాయి కట్టంగా సమర్పించారు. మైసెట్టన్న ప్రసాద్ వారికి వారి కుటుంబానికి స్వామివారి ఆశీస్సులు.
ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలోని ఇండియన్ ఓవర్సీస్ బ్యాంకు వద్ద హైదరాబాద్ నుంచి వచ్చిన గోల్డ్ లాకర్ బొలెరో వాహనం నుంచి బ్యాంకులోకి తరలిస్తున్న తరుణంలో బొలెరో వాహనం ఒక్కసారిగా ముందు వైపు జరగటంతో లాకర్ ముందు వైపు ఉన్న యూపీకి చెందిన వ్యక్తి పరమేష్ పై పడి కుడికాలు నుజ్జునుజ్జైంది. లాకర్ కింద పడి ఉన్న వ్యక్తిని బయటకు తీసేందుకు సుమారు ఇరవై మంది ప్రయత్నించగా రెండు టన్నుల బరువు ఉండడంతో లాకర్ వ్యక్తిపై నుంచి బయటకు తీయడానికి వీలు కాలేదు. వెంటనే జేసీబీ సహకారంతో లాకర్ను వ్యక్తిపై నుంచి తొలగించారు. గాయాలపైన వ్యక్తిని వెంటనే అంబులెన్స్ లో సిరిసిల్ల ఏరియా ఆసుపత్రికి తరలించారు. పరమేష్ కు భార్య, ముగ్గురు సంతానం ఉన్నారు.
हो गया।
पुलिस खींच रहे थे, गाड़ी आगे खसक गया, गाड़ी खसक गई है ना सामने।
हाँ हाँ। ओ क्या मिशन है इधर?
लाकर है, लाकर बैंक का।
बैंक का लाकर है। क्या हो गया?
वो सेब चढ़ाए, वो गाड़ी घसक गया, बस गिर गया इधर ही, बस दबा गया।
గంభీరావుపేట మండల కేంద్రంలో సామాజిక కార్యకర్త మహమ్మద్ హమీద్ తండ్రి స్వర్గీయ మహమ్మద్ ముస్తాఫా కమల్ పాషా జ్ఞాపకార్థం చలివేంద్రాన్ని ఏర్పాటు చేయగా పీసీసీ సీనియర్ అధికార ప్రతినిధి కటకం మృత్యుంజయం ప్రారంభించారు. ఈ సందర్భంగా మృత్యుంజయ మాట్లాడుతూ ప్రస్తుతం వేసవి కాలం తన జీవితకాలంలో ఎప్పుడూ చూడలేదని, భగభగా మండుతున్న భానుని చూస్తే బయటకు రాని పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లో గంభీరావుపేట ప్రయాణ ప్రాంగణంలో ప్రయాణికులు మరియు గంభీరావుపేట గ్రామ ప్రజల దాహార్తిని తీర్చడానికి చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం నిజంగా అభినందనీయమని, ఇటువంటి సామాజిక కార్యక్రమాల్లో యువత ముందుండాలని స్వర్గీయ ముస్తాఫా కమల్ పాషా ప్రభుత్వ ప్రధానాచార్యులుగా వివిధ పాఠ్యాంశాల్లో పనిచేసి చాలా మంది విద్యార్థుల్ని తీర్చిదిద్ది సమాజానికి బహుమతిగా ఇచ్చారని అన్నారు. అటువంటి మహానుభావుని తనయుడిగా ఈరోజు హమీద్ ఇటువంటి కార్యక్రమం చేపట్టడం బహుశా వారి తండ్రి ఇచ్చిన విద్యగా అభివర్ణించారు. హమీద్ లాంటి యువకులు ఈ సమాజానికి ఆదర్శవంతులని కొనియాడారు. ఈ కార్యక్రమంలో చలివేంద్ర నిర్వాహకులు మహమ్మద్ హమీద్, పట్టణ శాఖ అధ్యక్షుడు పాపగారి రాజు, మండల ప్రధాన కార్యదర్శి రాజిరెడ్డి, మైనార్టీ సెల్ రాష్ట్ర కార్యదర్శి మహమ్మద్ ఇస్మాయిల్, సీనియర్ కాంగ్రెస్ నాయకులు వేషాల ఎంకటి, గంజాడపు శంకర్, మలయాళ రాజ్వీర్, గోపగారి లక్ష్మీనారాయణ, గుడికాడ బాలయ్య, సయ్యద్ నుస్రతుల్లా, జంగం రాజు, శనిగరపు శంకర్, కొక్కు రాజం, బంగ్లా రాజు, అవినాష్, చందుగౌడ్, శివ, ఇమ్రాన్ తదితరులు పాల్గొన్నారు.
మండిట మండేటువంటి ఎండల లోపల ఇక్కడ ప్రయాణికుల దాహార్తి తీర్చడానికి కావచ్చు, ఈరోజు రథోత్సవం సందర్భంగా వివిధ ప్రాంతాల నుంచి వస్తున్నటువంటి పాదచారుల దాహార్తి తీర్చడానికి కావచ్చు, మా కాంగ్రెస్ పార్టీ మండలాధ్యక్షుడు వాళ్ళ తండ్రి కమల్ పాషా ఏం మన అంతే కదా, కమల్ పాషా గారి జ్ఞాపకార్థం ఇవాళ ఆయన ఇక్కడ ఈ మంచినీటి కేంద్రం అంటే దీన్ని చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషకరం. దాన్ని నేను ప్రారంభించిన అయితే దాని కొరకు నేను హమీద్ గారిని అభినందన తెలియజేస్తా ఉన్నా. ఇవాళ ఇవాళ చాలా పరిస్థితులు చాలా గంభీరంగా ఉన్నది వాతావరణం. అందరు నిన్న వాతావరణ శాఖ కూడా చెప్పింది దాదాపు ఐదు దినాల దాకా ఎవరు బయట తిరగకూడదు అనేటువంటి మాట చెప్తా ఉన్నారు. ఇది ఒక తెలంగాణలో గంభీరావుపేటలో కరీంనగర్లో కాదు, ఇది మొత్తం భారతదేశం అంతా కూడా ఈ రకమైనటువంటి వాతావరణం ఉన్నది. కాబట్టి ప్రజలందరూ కూడా తమ తమ పెద్దవాళ్ళు కానీ చిన్నపిల్లలను కానీ జాగ్రత్తగా కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పి నేను ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నా. మళ్ళీ ఒకసారి దీన్ని ఇక్కడ ఇక్కడ నడిపించడానికి ఇది వానలు పడేదాకా దీన్ని నడిపించాలని చెప్పి నేను హామీదులు కోరుతా ఉన్నా. వాటర్ ఉంచాలి, వానలు పడేదాకా నడిపించాలి. దీన్ని ఎవరినో బాధ్యతను అప్పచెప్పి ఇవాళ పెట్టి రేపు పోడు కాదు, దీన్ని కం కంప్లీట్గా వర్షాకాలం వచ్చేదాకా ఉండాలని కోరుతున్నాను. Thank you.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఎస్ఎస్ న్యూస్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.